ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu విశాఖపట్నంలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కు భూమి కేటాయించడం పట్ల పారిశ్రామిక వర్గాల్లో, ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఇది రాష్ట్రానికి పెట్టుబడులను, ఉద్యోగ అవకాశాలను తీసుకురావడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను ప్రపంచ టెక్నాలజీ గమ్యస్థానంగా పెంచుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ సానుకూల పరిణామం నేపథ్యంలో అదే సమయంలో విశాఖలో కొత్తగా ఏర్పాటైన ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థకు 5,728 కోట్ల విలువైన డేటా సెంటర్ ప్రాజెక్టు కోసం భారీగా 60 ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించడంపై తీవ్ర ఆందోళనలు, అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ భూ కేటాయింపు వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని, ఇది విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ తన బినామీల పేరుతో ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసేందుకు పన్నిన పన్నాగమని ఆరోపిస్తూ ఆయన సోదరుడు మాజీ ఎంపీ కేశినేని నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సంచలనాత్మక లేఖ రాశారు. ఈ లేఖలో నాని పలు కీలక ఆరోపణలు చేస్తూ ఈ కేటాయింపును తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆ లేఖలో కేశినేని నాని తన లేఖలో ఉర్సా క్లస్టర్స్ భూ కేటాయింపుపై తీవ్ర అనుమానాలను వ్యక్తం చేస్తూ పలు కీలక విషయాలను ప్రస్తావించారు. ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ భూ కేటాయింపులకు కొద్ది వారాల ముందే ఏర్పాటైందని, ఇంత పెద్ద ప్రాజెక్టును చేపట్టేందుకు అవసరమైన పూర్వానుభవం, విశ్వసనీయత, ఆర్థిక వనరులు కంపెనీకి లేవని నాని తన లేఖలో పేర్కొన్నారు. కేవలం భూమిని దక్కించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థను ఏర్పాటు చేశారని ఆయన పరోక్షంగా ఆరోపించారు. కంపెనీ డైరెక్టర్లలో ఒకరైన అబ్బూరి సతీష్ ఎంపీ కేశినేని శివనాథ్కు అత్యంత సన్నిహితుడని, ఇంజనీరింగ్ క్లాస్మేట్ అని నాని గుర్తు చేశారు. అంతేకాకుండా గతంలో ప్రజల నుంచి కోట్లు వసూలు చేసి మోసగించి మూతపడిన 21st Century Investments and Properties Private Limited అనే వివాదాస్పద సంస్థలో శివనాథ్కు అబ్బూరి సతీష్ వ్యాపార భాగస్వామి అని నాని తన లేఖలో స్పష్టం చేశారు. ఇది ఉర్సా క్లస్టర్స్ వ్యవహారం వెనుక అసలు సూత్రధారి ఎవరనే దానిపై అనుమానాలను బలపరుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఉర్సా క్లస్టర్స్ వెనుక అసలైన వ్యక్తి ఎంపీ కేశినేని శివనాథ్ అని, ఎంపీగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా తనకున్న పలుకుబడిని ఉపయోగించి పెట్టుబడుల ముసుగులో ఈ ప్రభుత్వ భూమిని కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారని బలమైన ఆరోపణలున్నాయని నాని పేర్కొన్నారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. ఎంపీ శివనాథ్ ఇసుక, ఫ్లై యాష్, గ్రావెల్ మైనింగ్, జూదగృహాలు, రియల్ ఎస్టేట్ మాఫియాలలో లోతుగా పాలు పంచుకుంటున్నారని, ఈ అక్రమ కార్యకలాపాలన్నీ nara lokesh పేరు చెప్పి చేస్తున్నారని విస్తృతంగా ఆరోపణలు వస్తున్నాయని నాని తన లేఖలో తెలిపారు. ప్రభుత్వానికి కేశినేని నాని విజ్ఞప్తి: ఈ భూ కేటాయింపు నిజమైన పారిశ్రామిక అభివృద్ధి కోసం కాదని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకుని వ్యక్తిగత లాభం కోసం భూమిని కబ్జా చేసే ప్రయత్నమని కేశినేని నాని ఆరోపించారు. దీనిని అనుమతిస్తే ప్రజా ప్రయోజనాలకు తీవ్ర నష్టం వాటిల్లడమే కాకుండా పారదర్శకత పాలన అందిస్తామని చెప్పుకునే ప్రభుత్వ విశ్వసనీయత దెబ్బతింటుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్కు చేసిన భూ కేటాయింపులను తక్షణమే రద్దు చేయాలని, ఉర్సా క్లస్టర్స్ కంపెనీ యాజమాన్యం, నిధుల మూలాలు, రాజకీయ సంబంధాలపై సమగ్ర విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నాయకత్వాన్ని పార్టీ పేరును దుర్వినియోగం చేస్తూ అవినీతికి పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ వ్యవహారాన్ని నిశితంగా గమనిస్తున్నారని, పెట్టుబడుల ముసుగులో ప్రభుత్వ భూములను దోచుకోకుండా కాపాడడానికి ముఖ్యమంత్రి chandrababu naidu నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తారని తాను విశ్వసిస్తున్నారని కేశినేని నాని తన లేఖను ముగించారు. కేశినేని నాని రాసిన ఈ లేఖ ఇప్పుడు రాష్ట్ర రాజకీయ, పారిశ్రామిక వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ పెద్దలపై, ముఖ్యంగా అధికార పార్టీ ఎంపీపై వచ్చిన ఈ తీవ్ర ఆరోపణలపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.